మఖ్తల్ మున్సిపల్ కౌన్సిలర్ చైర్పర్సన్గా ఎన్నిక.
మక్తల్లో మున్సిపల్ పాలకవర్గం కొలువు తీరింది. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో మక్తల్ పురపాలక సంఘం నూతన పాలకవర్గం కొలువు తీరింది. మక్తల్ మున్సిపల్ ఎన్నికల్లో గెలుపొందినటువంటి అభ్యర్థులచే 1వ వార్డు కౌన్సిలర్గా బి రాజశేఖర్ రెడ్డి, 2వ వార్డు కౌన్సిలర్గా టప్ప కృష్ణయ్య, 3వ వార్డు కౌన్సిలర్గా కర్రెం మహేష్, 4వ వార్డు కౌన్సిలర్గా కావలి నరసింహ, 5వ వార్డు కౌన్సిలర్గా ముష్టిపల్లి వెంకటేష్, 7వ వార్డు కౌన్సిలర్గా కలాల్ శ్రీవిద్య, 8వ వార్డు కౌన్సిలర్గా జుట్ల అనిత, 9వ వార్డు కౌన్సిలర్గా బి సైవిరెడ్డి, 10వ వార్డు కౌన్సిలర్గా కర్రెం చెన్నమ్మ, 11వ వార్డు కౌన్సిలర్గా నహేదా బేగం, 12వ వార్డు కౌన్సిలర్గా అబ్దుల్ రహీం పటేల్, 13వ వార్డు కౌన్సిలర్గా సరిత, 14వ వార్డు కౌన్సిలర్గా వాకిటి మానస, 15వ వార్డు కౌన్సిలర్గా కోళ్ల సంధ్య, 16వ వార్డు కౌన్సిలర్గా అల్కూరి పావని, మొత్తం 12 మంది కాంగ్రెస్ పార్టీ, ముగ్గురు బీజేపీ పార్టీ, మొత్తం 15 మంది కౌన్సిలర్ అభ్యర్థులచే మున్సిపల్ ఎన్నికల ప్రత్యేక అధికారి రాజేందర్ గౌడ్ కౌన్సిలర్లుగా ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం మధ్యాహ్నం 12:30కు ఎన్నికల ప్రత్యేక అధికారి రాజేందర్ గౌడ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ శ్రీరామ్ సమక్షం మక్తల్ పురపాలక సంఘం చైర్పర్సన్ గా 14వ వార్డు కౌన్సిలర్ వాకిటి మానస ప్రమాణ స్వీకారం చేయగా, 9వ ward councillor B Saivireddy vice chairperson గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. అనంతరం నూతనంగా బాధ్యతలు చేపట్టిన మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్లను మున్సిపల్ ఎన్నికల ప్రత్యేక అధికారి రాజేందర్ గౌడ్ శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. మక్తల్ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను కౌన్సిలర్స్, వైస్ చైర్పర్సన్ తో కలిసి కమిషనర్ మంత్రి వాకిటి శ్రీహరి సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తానని చైర్మన్ వాకిటి మానస తెలిపారు.
అందరికీ నమస్కారం. నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్క సభ్యులకి, ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ జర్నీ నాకు ఇప్పటి నుండే మొదలవుతుంది. నాతో పాటు ప్రతి ఒక్క కౌన్సిలరు నాతో కృషి చేస్తూ వాళ్ళ సలహాలు సూచనలతో పాటు వారిని కలుపుకుంటూ ముందుకు సాగుతాను. దీనితో పాటు ప్రతి ఒక్క వార్డులో ఉన్న సమస్యను మక్తల్ ప్రజల అభివృద్ధిలో నేను చాలా భాగంగా తోడ్పడతాను. మినిస్టర్ గారి సూచనల మేరకు మక్తల్ అభివృద్ధికి నేను చాలా దోహదపడాలని, ప్రత్యేకంగా ఇది వెనుకబడిన మక్తల్ వెనుకబడింది కాబట్టే మనం దీన్ని ఇంకా మినిస్టర్ సార్ ఏమన్నారంటే, మీరు ఎడ్యుకేటెడ్ అమ్మా, మీ ఇలాంటి యువత ముందుకు వస్తేనే మక్తల్ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుంది.
మక్తల్ అభివృద్ధి కావాలంటే యువత రావాలి అని నన్ను ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్క వార్డులో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్క సభ్యుని కలుసుకుంటూ వారితో పాటు ఏదైనా సూచనలు, సలహాలు ఏమాత్రం వ్యతిరేకత లేకుండా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధికి కృషి చేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు బి శైవిరెడ్డి. ఈరోజు నేను వైస్ చైర్పర్సన్గా మక్తల్ మున్సిపాలిటీ నాకు ఈ రోల్ రావడం చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను నమ్మిన మినిస్టర్ వాకిటి శ్రీహరి గారికి మరియు నన్ను సపోర్ట్ చేసి నన్ను ప్రోత్సహించిన మరియు ఓటేసిన ప్రతి కౌన్సిలర్ మెంబర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా అందరి లక్ష్యం ఒకటే, మక్తల్ను అభివృద్ధి చేయడం అండ్ నిజాయితీగా పనిచేయడం. ఇది ఒక్కటే మా ఒక లక్ష్యంలాగా భావిస్తూ మీ ముందుకి తీసుకెళ్తాం మక్తల్ను. ధన్యవాదాలు.